Hi friends, welcome to my channel Tasty mani friends. To today వచ్చేసి సిమ్లా యాపిల్స్ ఉంది మొత్తం. సిమ్లా యాపిల్స్, ఈ సిమ్లా హిమాచల్ యాపిల్స్ వచ్చేసి అయితే ఇప్పుడు ఆడ యాక్షన్ అవుతుంది, ఆడ బీడీ అవుతుంది. చెప్తా రేట్లు అయితే ఏం పోతున్నాయి అనేది, రేట్లు అయితే ఏమవుతున్నాయని చెప్తా. ఆడైతే యాక్షన్ అవుతుంది కదా ఫ్రెండ్స్. దో హజార్ రెండు వేలు దాకా పోతుంది. కొంచెం దో హజార్ అంటుండు, రెండు వే రెండు వేలు అంటే క్వాలిటీని బట్టి రేటు పోతుంది. చూపిస్తాం మీకు అయితే ఫ్రెండ్స్. రెండు వేలు పోయింది ఇదే ఫ్రెండ్స్ వచ్చేసి రెండు వేలు అమ్మింది. ఎన్ని కాయలు ఇది? నూట ఇరవై ఐదు కాయలది రెండు వేలు అమ్మింది. రెండు వేలు అంటే క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి రెండు వేల ఒక వంద పోయింది. ఇది అయితే ఇది నూట యాభై కాయలది వచ్చేసి క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. క్వాలిటీని మాత్రం రేటు పోతుంది. ఆడ ఇది ఆడ యాక్షన్ అవుతుంది, ఇక్కడ పెడుతున్నాను అయితే ఆడ యాక్షన్ అవుతుంది చూడండి, ఇక్కడ చెప్తున్నాను అయితే ఆడ యాక్షన్ అవుతుంది. ఇది వచ్చేసి ఇది కానీ రెండు వేలు పోయింది సేమ్ రేటు. ఎన్ని కాయలు ఇది? వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదు. చూసుకోండి మాల్ అయితే మాల్ క్వాలిటీని బట్టి రేటు పోతుంది. రెండు వేల నుంచి మూడు వేలు దాకా ఉంది, రెండు వేల ఐదు వందలు మూడు వేలు దాకా ఉంది. వన్ సెవెంటీ ఫైవ్ కాయలు నూట డెబ్బై ఐదు. క్వాలిటీ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. పదిహేను వందలు పదిహేను వందలు రెండు వేలు రెండు వేల ఐదు వందలు మూడు వేలు అంటే క్వాలిటీని బట్టి పోతుంది రేట్ అయితే. చూడండి పిట్టు వచ్చేసి సిక్స్ లేయర్ పిట్టు రెండు వేల ఐదు వందలు రెండు వేలు అంటే క్వాలిటీని బట్టి పోతుంది రేట్ అయితే. తక్కువ పోవట్లేదు. బాగా సేబుల్ బండ్లు బాగా చాలా వచ్చినాయి వచ్చేసి. ఓ అక్కడ మొత్తం దీని అక్కడ ఓ అక్కడ దాకా లాస్ట్ వందకాయలు వచ్చేసి మాత్రం క్వాలిటీ బాగుంటుంది. వందకాయలు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేల దాకా పోతుంది. క్వాలిటీని బట్టి రేటు పోతుంది. అంటే డైలీ రేటు మారుతుంటాయి, డైలీ డైలీ. నూట యాభై కాయలు క్వాలిటీని బట్టి రేటు క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఈ టుడే నాడు వచ్చేసి అంటే మాలు బట్టి రేటు పోతుంది. చెప్తుంది చూడండి కాయలు అయితే.
నూట ఇరవై ఐదు కాయలు.
నూట ఇరవై ఐదు.
ఏమిటన్నా?
ఇరవై మూడు వందలు.
ఇరవై మూడు వందలు.
నూట ఇరవై ఐదు కాయలు.
నూట ఇరవై ఐదు కాయలు ఇరవై మూడు వందలు అంట.
ఏక్ నెంబర్ వన్ ఉంటుంది.
ఏక్ నెంబర్ క్వాలిటీ.
ఏక్ నెంబర్ వన్ క్వాలిటీ.
కింద దానికి సైజ్ ఒకటి ఉంటుందా?
ఒకటే సైజు ఉంటుంది. క్వాలిటీ కూడా సేమ్ అట్నే ఉంటుంది.
ఎర్రగా ఉన్న కాయలు.
ఎర్రగా ఉంది. ఇగో చింపి చూపిస్తా చూసుకో. మాది ఎట్లుంటుంది అంటే
సింపు
పైన ఎట్లుంటుందో కింద కూడా అట్నే ఉంటుంది క్వాలిటీ.
చింపిన అనేది చూసుకోండి. ఇరవై మూడు వందలు అంట. ఇంత ఒకటే సైజ్ ఉంటుంది. నూట ఇరవై ఐదు కాయలు. Okay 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 okay.
కింద అట్నే ఉంటుంది, సేమ్ ఉంటుంది క్వాలిటీ.
ఇరవై రెండు వందలు అమ్ముతుంది. ఉంటుంది బాగానే క్వాలిటీ. క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. అందరైతే లైక్స్, ఫాలో, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
क्या माल है भाई, एक ही
बोलो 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 बोलो. बोलो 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 बोलो. बोलो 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 बोलो. बोलो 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 बोलो. బండి today రావడం జరిగింది సంత్రా అయితే చూడండి, ఇంపార్టెంట్ మొత్తం వచ్చింది. Today వచ్చింది ఈరోజు సంత్రా ఆరెంజ్ ఆరెంజ్ రావడం జరిగింది ఈరోజు అయితే. పద్దెనిమిది వందలు పోయింది అట్టారసు. Okay friends, like, follow, subscribe.